Praise the Lord. ఆగష్టు 29వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్య వాగ్దానం 2వ దినవృత్తాంతములు 19వ అధ్యాయం 11వ వచనం. ధైర్యం వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. ఆమెన్. యేసు ప్రభువు తనను నమ్ముకున్న వారికి ధైర్యం ఇచ్చే దేవుడు. ఈ భూలోకంలో మనం ఎక్కడ ఉన్నా నిరంతరం మనకు తోడుగా ఉంటాడు. అపవాది చీకటి శక్తి శోధనలను యేసు నామమున మనం ఎదుర్కొనగలమనే ధైర్యము కలిగి ఉండాలి. ఏ కీడును అపాయమును చుట్టుముట్టకుండా యేసు ప్రభు ఉన్నాడని ధైర్యము కలిగి ఉంటే మేలు పొందడానికి సిద్ధంగా ఉన్నామని గ్రహించాలి. దేవుని మీద భారం వేసి ముందుకు సాగితే పనులు తప్పక నెరవేరుతాయని, దేవుడు మన పక్షమును ఉన్నాడని నమ్మకము గలవారముగా ఈరోజు దేవుని వాక్యము మనందరి జీవితంలో నెరవేర్చుకోవాలని పట్టుదల గలవారమై ప్రార్థన చెయ్యాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. మరనాత.